ఈరోజు పి.గన్నవరం నియోజకవర్గంలో మామిడికుదురు మండలం పాసర్లపూడి గ్రామంలో చింతలమెరక స్ట్రీట్కి సంబంధించి రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది ఈ రాష్ట్రంలో అభివృద్ధిలో భాగంగా మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి చొరవలో ఇది ఒక భాగం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఏవైతే రోడ్లు దుస్థితి చూసి వాటిని మెరుగుపరిచి ఈ గ్రామీణ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలనే ఉద్దేశంతో మన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఈ గ్రాంట్లు ఇంచుమించు ఈ రోడ్డుకి 2 crores వరకు శాంక్షన్ చేయడం జరిగింది. దీన్ని ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను నా ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఈ గ్రామస్తుడైనటువంటి మల్లిక్ తను అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులతోటి సంప్రదించి ఇది ఇంత త్వరగా అవటానికి ఎంతో కృషి చేశాడు కాబట్టి ఈ ప్రాంతవాసులందరూ మీరు తప్పనిసరిగా మల్లిక్ని గుర్తుంచుకోవాలి. ఇంకా చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ నాయకులు కానీ ఎవరైనా సరే అభివృద్ధిలో భాగస్వాములు అవటానికి ప్రయత్నించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకనంటే మనకు ఉన్నటువంటి పరిస్థితుల్ని మెరుగుపరుచుకుని మన ఈ సరౌండింగ్స్ని డెవలప్మెంట్ కోసం వాడుకోవాలి కాబట్టి దాంట్లో అందరూ భాగస్వాములు అయితే అది ఆ ప్రాంతం అభివృద్ధి చెందడానికి కారకులు అవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి ప్రాంతాల్లో రోడ్ల దుస్థితి ఇంకా ఈ మండలంలో కానీ ఈ నియోజకవర్గంలో ఎక్కడున్నా సరే మీరు మా దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా వాటి గురించి కూడా ప్రయత్నించి అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you, thank you very much.
ఈరోజు మరి చరిత్రలో మరి ఇంచుమించుగా నేనైతే 89 నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఇంతవరకు మా గ్రామం ఇది ఫ్లడ్ ఏరియా అయినప్పటికీ గతం నుండి కూడా కలెక్టర్లు కానీ మినిస్టర్లు కానీ అందరికీ మేము మొరపెట్టుకుంటూనే ఉన్నాం. ఎవరో మరి చెవిటివారి దగ్గర శంకబోతున్నట్టుగానే మా యొక్క మనవని పక్కన పెడతాం జరిగింది. కానీ ఈరోజు మరి ఈ మాట తప్పనిగా ఆ రోజు ఏదైతే ఎలక్షన్లో మాట ఇచ్చారో మా ఎమ్మెల్యే గారు గిడ్డి సత్యనారాయణ గారు ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకి మాట ఇవ్వడం జరిగింది, ఈ రోడ్డు నేను వేసి పెడతానని. దానిలో భాగంగా ఈవేళ 2 కోట్ల రూపాయలని మరి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. లెటర్ ఇచ్చిన తర్వాత వితిన్ 24 అవర్స్ నిజంగా ఇది మర్చిపోలేంది, మరువలేంది, నమ్మశక్యం కానిది. నిన్న ఈ టైంకి ఇదే రోడ్డు మీద మేము జైని పీడీ గారిని తీసుకొచ్చి కొలతలేస్తున్నాం. ఈ మళ్ళీ తీర్మానం ఇచ్చి ఎప్పుడు వస్తుందో ఏంటో అని అనుకున్నాం. కానీ ఇది కళ నిజమా, మళ్ళీ అదే టైంకి ఇక్కడ మరి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయటం అంటే ఇది ఒక అద్భుతంగా మరి మేము భావిస్తున్నాం. ఇది మా ఎస్సీ ఏరియాకి ఒక వరంగా భావిస్తూ మరి చరిత్రలో మరి గిడ్డి సత్యనారాయణ గారి యొక్క మనసుని, వారి యొక్క గొప్పతనాన్ని మేము మర్చిపోలేమని మరి ఈ సందర్భం గ్రామం తరపున ప్రతి ఒక్కరి తరపున కూడా వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.